narasaraopeta 5వ వార్డు క్రిస్టియన్ పాలెంలో 150 కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలో చేరిక. భారీ బహిరంగ సభ నిర్వహణ. ముఖ్య అతిథులు పాల్గొన్న టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు Varla Ramaiah, MLA doctor Chadalavada Aravindababu, LIDCAP chairman Pilli Manikyarao. Narasaraopet పట్టణం 5వ వార్డు క్రిస్టియన్ పాలెం ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. స్థానికంగా 150 కుటుంబాలు స్వచ్ఛందంగా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా శుక్రవారం రాత్రి భారీ బహిరంగ సభ నిర్వహించి పట్టణంలో భారీ ప్రదర్శన చేశారు. సభకు ముఖ్య అతిథిగా టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలో ఎస్సీ వర్గీకరణ చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాబట్టి టీడీపీ మాదిగల పార్టీ అని అన్నారు. 2024 ఎన్నికల్లో అరాచక వైసీపీ పాలనను అంతమొందించి ఉమ్మడి కూటమిని గెలిపించిన ఘనత మాదిగలదే అని కొనియాడారు. మరో ముఖ్య అతిథి నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ నరసరావుపేటలో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తూ అరాచక పాలన సాగించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి అభివృద్ధిని అడ్డుకున్నారు. నియోజకవర్గంలో వైసీపీ అక్రమాలు చూసి భరించలేక స్వచ్ఛందంగా టీడీపీలోకి చేరుతున్నారు. అడ్వకేట్ మల్లెల అశోక్తో పాటు 120 ఎస్సీ కుటుంబాల చేరిక ఆనందదాయకం. ఇదే ఉత్సాహంతో 2029 ఎన్నికల్లో టీడీపీని గెలిపించుకోవాలి అని పిలుపునిచ్చారు. లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యారావు మాట్లాడుతూ చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం మళ్లీ అభివృద్ధి బాట పట్టింది. వైసీపీ పాలనలో నష్టపోయిన ప్రజలు ఇప్పుడు టీడీపీ వైపు చూస్తున్నారు. ఈ చేరికలు పార్టీ బలోపేతానికి బలమైన ఊతం. మాదిగ సోదరులు టీడీపీకి వెన్నెముక, వారి సంక్షేమమే మా ప్రభుత్వ లక్ష్యం అని ధీమా వ్యక్తం చేశారు. సభాధ్యక్షులుగా టీడీపీ సీనియర్ నాయకులు కొట్టా కిరణ్ కుమార్, కపిలవాయి విజయ్ కుమార్, నాగసరపు సుబ్బరాయ గుప్తా తదితరులు పాల్గొన్నారు. కొత్తగా చేరిన సభ్యులకు నాయకులు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమం పట్టణంలోని టీడీపీ బలోపేతానికి బలమైన సంకేతంగా మారింది.
Hallelujah, hallelujah, praise the Lord. God is great. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ క్రిస్టియన్ పాలెంలో మనం అందరం కూడా ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మరి పెద్దలందరూ కూడా మనం పిలవంగానే మనందరికి కూడా మనోధైర్యాన్ని, బలాన్ని చేకూర్చడానికి మన వర్ల రామయ్య అన్న కానీ, పిల్లి మాణిక్యరావు అన్న, మానకొండ శివప్రసాద్ గారు, అదేవిధంగా మన పార్టీ పెద్దలు వేలుపల్లి నరసయ్య గారు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఇది 5వ వార్డు క్రిస్టియన్ పాలెం అంటే తెలుగుదేశం పార్టీకి లబ్డబ్ అంటే గుండెకాయ వంటిది, అవునా కాదా? మరి మా అక్క చెల్లెళ్ళు ఎప్పుడు పట్టినా పిలిస్తే ఎక్కడికైనా వస్తారు, కర్రలు పట్టుకుంటారు, కత్తులు పట్టుకుంటారు, ఒళ్ళో రాళ్ళు వేసుకుంటారు, కారం మొట్ల మొట్ల పట్టుకొని మరి పోలింగ్ బూతుల దగ్గరికి వచ్చారు ఆ రోజుల్లో. నిజంగా చాలా అదృష్టం. మరి God is great, praise the Lord అని ఎందుకన్నానంటే, నేను కారు వేసుకుని వస్తుంటే 2019 ఓడిపోయిన తర్వాత బయటకు రాగానే కనపడే ఫ్లెక్సీ ఎవరిదంటే మల్లెల అశోక్ది. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిది కనపడదు, ఈందే కనపడదు ఎప్పుడు. అబ్బా మంచి కార్యకర్త ఉన్నాడు వీళ్ళకి, ఒక లాయరు, మంచి నాయకుడు ఉన్నాడు, మనలోకి వస్తే బాగుండని మనస్ఫూర్తిగా అనుకునేవాడిని. అది ఎప్పుడు ఫలించింది మనకి? 6 ఏళ్ల తర్వాత ఫలించింది ఈ కళ. చాలా అదృష్టం మనం కూడా, ఎందుకంటే మన పార్టీ నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆయన్ని పార్టీలో తీసుకుందాం అనుకున్నారు. వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎంతో నిబద్ధతగా, క్రమశిక్షణగా ఆయన ఎంతో కష్టపడి పనిచేశాడు. అదేవిధంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ఒక మంచి విజన్ ఉన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల, నారా లోకేష్ బాబు గారి మరి ఆలోచనతోటి ఆయన మళ్ళీ మన పార్టీ ఉమ్మడి కూటమిలోకి రావడం జరిగింది. ఇవాళ ఉమ్మడి కూటమి గెలిచిందంటే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురం కూడా కూటమికి ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారి కష్టంతో, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి మనం ఈ విధంగా ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నామంటే, ఇదే వార్డులో మనం చాలా ప్రోగ్రాములు చేసినప్పుడు మన మీద దాడులు చేయడం కూడా జరిగింది. దాడులు తిప్పికొట్టాం మనం. నిన్నగాక మొన్న మన విద్యా కమిటీ చైర్మన్ గాడిపతి రమేష్ గారు వాళ్ళ తమ్ముడు ఇర్ఫాన్ కూడా మరి స్వర్గపురి 2లో ఉన్నప్పుడు ఆయన అర్ధరాత్రి పూట దాడి చేసి మరి ఆయన మీద చంపడం జరిగింది. ఇది చాలా దారుణం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మన పార్టీకి అండగా ఉన్నారు. పార్టీకి అండగా ఉండి మన పార్టీని గెలిపించారని ఆక్రోశంతో ఆ ఇర్ఫాన్ అనే కుర్రాడి మీద దాడి చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండించాము. చంద్రబాబు నాయుడు గారు కానీ, వర్ల రామయ్య గారు కానీ, అదేవిధంగా జవహర్ అన్న కానీ, అదేవిధంగా మరి నారా లోకేష్ బాబు గారు, హోమ్ మినిస్టర్ గారు, వీళ్ళందరూ కూడా దీన్ని ఖండించడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు మేము అందరం కూడా పార్టీ అండగా ఉంటని చెప్పి మరి గాడిపతి రమేష్ గారి కుటుంబానికి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడున్న పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ మల్లెల అశోక్ గారు చేరడం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరావళి గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు, మరి ఖాజా కానీ భాష కానీ, ముఖ్యంగా దాదాపు 120 కుటుంబాలు ఇవాళ క్రిస్టియన్ పాలెంలో మనతో పాటు ప్రయాణం చేస్తామని చెప్పారు. అరవింద్ బాబు మీద నమ్మకంతో మేము ఉంటామని చెప్పారు. నారా లోకేష్ బాబు గారితో, నారా చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మేము ప్రయాణం చేస్తామని చెప్పారు. అందరం కూడా నరేంద్ర మోడీ గారి మీద భారం వేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నాం. ఇవాళ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మినిస్టర్లు కానీ అందరూ కూడా కార్యకర్తలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా రోడ్ల మీదే ఉంటున్నాం. గడిచిన 5 ఏళ్ళుగా ఏ విధంగా ప్రయాణం చేస్తున్నాం అదే విధంగా మనం ప్రయాణం చేస్తున్నాం. కష్టపడాలి, మళ్ళీ ఆ దుర్మార్గపు రాజ్యం రావడానికి వీల్లేదనే ఆలోచనతోటి 2029లో మళ్ళీ మనం గెలవాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఐదోసారి ముఖ్యమంత్రి అవ్వాలి. ఆ విధంగా అవ్వాలంటే నర్సరావుపేటలో మీ అన్నయ్యని గెలిపించుకునే బాధ్యత మీరు తీసుకోవాలి. 2024 ముందు కూడా ఇదే మాట చెప్పాను గురజాల డయాస్ మీద, అరవింద్ బాబు గెలుస్తున్నాడు, చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతారని ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇవాళ కూడా నేను ఇదే మాట చెప్తున్నాను, అరవింద్ బాబు మళ్ళీ నర్సరావుపేట గెలుస్తాడు, నారా చంద్రబాబు నాయుడు ఐదోసారి ముఖ్యమంత్రి అవుతారు, గుర్తుపెట్టుకోండి. మన కష్టం, మనకున్న ధైర్యం మనల్ని గెలిపిస్తుంది. ప్రతి నాయకుడు, కార్యకర్త, కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మనతో పాటు ప్రయాణం చేస్తారు. నాకున్నది మంచి మనసు, నాకున్నది ధైర్యం, నాలో ఉన్నది కష్టం, వీటన్నిటి కూడా ఎప్పుడూ మర్చిపోను. ఎమ్మెల్యే అయినా కానీ నేను సాధారణమైన మానవుడిలాగా, కార్యకర్తలాగా పనిచేస్తాను. ఆటో నడుపుతాను, రిక్షా వాడితో తిరుగుతాను, సిమెంట్ కార్మికులతో తిరుగుతాను, హోటల్లో పనిచేసే వాళ్ళతో ఉంటాను. అదేవిధంగా విందులు వినోదాలప్పుడు కూడా ఇస్తరాకులు ఎత్తే వాళ్ళతో కూడా నేను తిరుగుతూ ఉంటాను. వాళ్ళు బాగుండాలి. నేను ఎక్కడైనా పెళ్ళికి వెళ్తే వాళ్ళని అడుగుతా, అమ్మ మీరు భోజనం చేశారా అని. వాళ్ళు తింటే తర్వాత మనం తినొచ్చు. ఆ విధంగా మరి ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా దీవించారు, గెలిపించారు. ఇవాళ 2024 విజయం అంతా కూడా మా మహిళలకు అంకితం చేశామని నేను ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ 2029లో కూడా ఇదే విధంగా మన పల్లె నుంచి మరి మల్లెల అశోక్తో పాటు 126 కుటుంబాలు ఇవాళ చేరడం జరిగింది. పల్లెలందరూ కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలకు కూడా నేను ఒకటే మనవి చేస్తున్నాను. మీకు కావాల్సింది పార్టీలు కాదు, మంచి నాయకుడు కావాలి, మంచి పరిపాలన కావాలి, మీ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు చేయాలి. అటువంటి నాయకుడు మాకు కావాలి. నిజంగా మీకు అటువంటి నాయకుడు ఉంటే మేము కూడా ఓట్లేస్తాం. కానీ మీకు అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదు. అందుకని ఆయన ఓడించడం జరిగింది. కాబట్టి ఇవాళ మంచి నాయకుడు ఎవరున్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు. చూడండి, ఎక్కడ చూసినా కానీ అమెరికా వెళ్తున్నారు, దుబాయ్ వెళ్తున్నారు, లండన్ వెళ్తున్నారు. ఎవరి కోసం?
మీ బిడ్డల కోసం, మీ బిడ్డలకు మంచి ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారని చెప్పి ఆలోచనతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కావాల్సింది డాబుసరి కాదు, ప్రతి ఎమ్మెల్యే కూడా ఇవాళ ప్రజలతో ఉంటున్నాడు, ప్రజలతోటి కింద కూర్చొని భోజనం చేస్తున్నారు. ఎస్టీ హాస్టల్స్కి వెళ్తున్నాం, ఎస్సీ హాస్టల్స్కి వెళ్తున్నాం, బీసీ హాస్టల్స్కి వెళ్తున్నాం, వారితో కలిసి భోజనం చేస్తున్నాం. పొద్దున్న లేచి అన్నా క్యాంటీన్కి వెళ్తాం, టిఫిన్ ఎలా ఉందో చూస్తాం. అదేవిధంగా ఇవాళ ఉదయం అయితే స్వర్గపురి మొత్తాన్ని కూడా చూసి రావడం జరిగింది. అన్ని స్వర్గపురులు చూసాం. క్రిస్టియన్ పాలెంలో మన సమాధిని కూడా చూడటం జరిగింది. వీటన్నిటి కూడా బాగు చేసుకొని సమాధుల్లో ఉన్న మన మనుషులు, మన ఆత్మలు, మన తాతలు తండ్రులు, మనం కూడా అక్కడ ఉండేవాళ్ళమే కాబట్టి ఆ సమాధులు కూడా బాగు చేసుకునే బాధ్యత మనం తీసుకోవాలి. ఇక్కడ ఏ విధంగా సంతోషంగా ఉన్నామో సమాధుల్లో కూడా, పవిత్ర లోకంలో కూడా మనం ఇదే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా చాలా నిదానంగా ఇక్కడ వేచి ఉన్నారు కాబట్టి అందరం కూడా మరి వర్ల రామయ్య అన్న ఇచ్చే సందేశాన్ని మరి వినాలి. మీ అందరికి కూడా మరోసారి ఏనుగంత బలాన్ని చేకూర్చే వ్యక్తి ఆయన కాబట్టి ఇవాళ మనకి రావడం జరిగింది. అశోక్తో పాటు ఒకే ఒక్క లాయర్ క్రిస్టియన్ పాలెం నుంచి, ఇటువంటి వాళ్ళందరూ కూడా బాగా చదువుకున్న వ్యక్తులు, విజన్ ఉన్న వ్యక్తులు కాబట్టి వీళ్ళు మన పార్టీతో కలవటం అనేది చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ అశోక్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, మీరావళి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మిగతా 124 కుటుంబాలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తుంది. రా, తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రా అని మీరు నినాదం చూశారు ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పినట్టు. అదేవిధంగా అందరు రావాలి. మళ్ళీ 83లో ఎన్టీ రామారావు గారు ఏ విధంగా నినాదం ఇచ్చారో అదేవిధంగా అంతకంటే ఎక్కువ మెజారిటీతో మనం గెలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అదే మాట చెప్పారు, నేను నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత మెజారిటీ చూడలేదని చెప్పారు ఆయన. అటువంటి మెజారిటీని, అంతకంటే మెజారిటీని.
ఏంటా నిద్రపోతున్నావా అన్నా? కానీ కొంచెం వెనక్కి. సెల్ ఫోన్లు పెట్టుకుని అందరికీ ఉంటాయి సెల్ ఫోన్లు, పక్కన కొంచెం చూస్తారు. సభాధ్యక్షులు, ఈ సభను గత 2 గంటలుగా కడు శోభాయమానంగా నడిపిస్తున్న తమ్ముడు మాదిగ బిడ్డ కిరణ్ గారికి, ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ మీ అందరి అభిమాన నాయకుడు, మా అందరికీ చాలా ఇష్టడు, మీది మిక్కిలి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఆప్తులు శ్రీ అరవింద బాబు గారికి, వేదికను అలంకరించిన ఎందరో మహానుభావులు, అతిరథ మహారథులు, అటు బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, ఇటు జనసేన పార్టీ నుంచి కావచ్చు, తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడటానికి శాయశక్తులా కృషి చేసిన సోదరులందరికీ, మరీ ముఖ్యంగా మా మాదిగ సోదరిమణులందరూ కూడా చెబుతూ ఉన్నారు. సోదరుడు అరవింద బాబు గారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఎంత కష్టమైనా అర్ధరాత్రి అయినా తెలుగుదేశం పార్టీ గెలవాలి, తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలి, రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయాలి, మీరు ఆ అరాచక ఎమ్మెల్యేని తరిమి కొట్టి అరాచక పరిపాలనకు స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీ తరఫున నరసరావుపేటలో మీరు గెలవాలని చెప్పి కష్టపడిన మా మాదిగ సోదరి వాళ్ళందరికీ, ఆహుతులైన మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది నాకు. సోదరుడు అడ్వకేట్ అశోక్ ఒక మాదిగ బిడ్డ ఈ రోజున తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై తెలుగుదేశం పార్టీ మాదిగలకు అండగా ఉంది, తెలుగుదేశం పార్టీ మాదిగల అభివృద్ధిని కాంక్షిస్తున్నది, తెలుగుదేశం పార్టీ మాదిగల బిడ్డలందరికీ బంగారు భవిష్యత్తునివ్వాలని తహతహలాడుతుంది, తాపత్రయపడుతుంది, ఆరాటపడుతుంది, కృషి చేస్తుంది, కష్టపడుతుందన్న నమ్మకంతో ఇక్కడ లోకల్గా ఉన్న మీ శాసనసభ్యుడు సోదరుడు అరవింద బాబు గారి సేవా తత్పరత పట్ల ఎంతో నమ్మకంతో అశోక్ గారు, అడ్వకేట్ గారు ఎంతో మంది మన మాదిగ బిడ్డలతోటి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా ముదాహం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా నారా చంద్రబాబు నాయుడు గారి పంపున సోదరుడు అశోక్ బాబు గారిని ఈ రోజు పార్టీలో చేరిన ఎందరో మహానుభావులు వారందరూ కూడా స్వాగతం పలుకుతున్నా. చాలా సంతోషంగా ఉంది. నేను అసలు కొడితే గట్టి కుట్ర లేకపోతాను. మాదిగపల్లిలో ఏమిటి అడావుడంటే మాదిగలందరూ నరసరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరారు, అది ఆ కోలాహలం అని చెప్పి అతను కూడా తెలిసేటట్టుగా కొడితే గట్టి కొట్రా తమ్ముడు. మీ ఎమ్మెల్యే ప్లీజ్, తాగిన వాళ్ళు ఎవరు నా దగ్గర మాట్లాడకూడదు, మందు కొట్టిన వాడు మాట్లాడు. ఇప్పటికే నీ లివర్ ఇట్లా కొడితే పొడి రాలుతూ ఉంటుంది, నీకేదన్నా అయితే నీ భార్య బిడ్డలు ఏమవ్వాలా? ఆలోచించి ఈ సభలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మందు కొట్టడం మానేయండి. మీకోసం, మీ బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. నువ్వు ఆ మందు సీసా ఆ 90 పట్టుకుంటే ఇట్లా రోడ్లో వెళ్తుంటే నీ భార్య బిడ్డలు కనపడాలి. నేను పోలీస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు, నేను ట్రాఫిక్ ట్రైనింగ్ బొంబాయిలో అయ్యేటప్పుడు మాకు చెప్పేవాళ్ళు, డ్రైవర్ సీటు దగ్గర, లారీ డ్రైవర్ సీటు దగ్గర, రైట్, మా ఎస్ఐ గారు ఉన్నారు కదా, ఉన్నారా? రైట్, కూర్చో కూర్చో బాబు, కూర్చో.
డ్రైవర్ సీటు దగ్గర వాడి భార్య బిడ్డల ఫోటో పెట్టుకోవాలనేవాడు. డ్రైవింగ్ చేస్తుంటాడు డ్రైవర్ గారు, ఎదురుగా వాడి భార్య బిడ్డలు ఫోటో ఉంటుంది. వీడు స్పీడ్ వెళ్ళాలంటే భార్య ఏమండి స్పీడ్ వెళ్ళకండి, మా కోసం అండి, మా బిడ్డల కోసం అండి, మన బిడ్డల కోసం అండి. అట్లాగే నువ్వు 90 వేసి సీసా ఎత్తితే నీ భార్య బిడ్డలు కనపడాలా? ఏమయ్యా మా కోసం నువ్వు చస్తావు, మా సంగతి ఏంటి, నువ్వు చస్తే నా బిడ్డల సంగతి ఏంటి, మా సంగతి ఏంటి అని కనపడాలి. కనుక దయచేసి మందు కొట్టకండి. నీవు పెళ్లి కాదు ఏం కాదు, నేను ఒంటరి వాడిని, నేను చస్తే పర్లే. వాడు ఎవడు ఎగురుతున్నాడు ఇందాకటి నుంచి కూడా, అటువంటి వాడైతే పర్లా, వీడు కాదు ఇందాక ఉన్నాడు. రే వాడికంటే వాడు బంగారులో నువ్వు మందు కొట్టవు కదరా, చూడు బంగారులో నువ్వు తాగి వాడని చెబుతున్నాను ఏదో. అందుకని చెప్పి మందు కొట్టొద్దని నా మాదిగ బిడ్డలందరికీ కూడా. పెద్ద ఆయన పర్లా, ఎవరు ఇందాక షావుకారు గారు, ఆయనకి ఏదైనా బ్రహ్మాండమైన ఏఐజీ హాస్పిటల్కి వెళ్తాడు, అపోలో హాస్పిటల్కి వెళ్తాడు, వైద్యం చేస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్తావురా? నువ్వు తీసుకెళ్ళి ఇందాక చూసి వచ్చాడు, సమాధుల దొడ్లో పడేస్తారు అదవా నేను. అందుకని నీ భార్య బిడ్డల క్షేమం కోరినవాడైతే, నువ్వు కన్న బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలన్న ఆశ నీలో ఉంటే మందు కొట్టమని. అర్థమైందా? ఈ రోజు నుంచే మానేయండి. వర్లరామయ్య మనోడు వచ్చాడు, మన పల్లెలో చెప్పాడు, మందు కొట్టొద్దన్నాడు. నా కోసం కాదు కదా, దేవుడు నన్ను ఆశీర్వదించాడు బ్రహ్మాండంగా, నాకు పర్వాలా. నీ గురించి నేను చెప్పేది, నీ బిడ్డల గురించి నేను చెప్పేది, నీ భార్య గురించి నేను చెబుతున్నా. వాళ్ళ సంతోషం నిన్ను కోరుకున్నవాడు అయితే, వాళ్ళ భవిష్యత్తును ఆశించిన వాడు అయితే ఓకే. అన్న ఫోన్ చేశాడు నాకు, అన్న 7వ తారీఖున రావాలి, చాలా చేరికలు ఉన్నాయి, రావాలంటే నాకు కుదరదన్నా. నేను ఎప్పుడు మీ అందరూ తెలుసు, పార్టీ ఆఫీసులో ఉంటా, చంద్రబాబు గారి పక్కన ఉంటా. ఉదయం నుంచి అర్ధరాత్రి ఆయన పడుకునేంత వరకు కూడా ఆయనకి అనుసంధానం చేస్తూ ఉంటాను. నేను నాకు కుదరదు అన్నాను. అన్న మీరు వస్తే బాగుంటుంది, లేదు లేనా నేను రాలేను. చివరికి ఏమన్నాడు ఆయన, అన్నా చేరేది మనవాళ్ళనా, మీకు అర్థమవుదా? చేరేది మనవాళ్ళనా, మాదిగలు చేరుతున్నారన్న. ఆయన మాదిగలు అనేటప్పటికి నాలో ఒక రకమైన ప్రకంపన వస్తుంది. ఓహో మనవాళ్ళు చేరుతున్నారా, అయితే తప్పకుండా వస్తాను. అయితే పెద్ద పెద్ద వాళ్ళు చేరుతున్నారంటే ఎవరు వస్తారులేనా, నేను ఎందుకు లేనారు. మాదిగలు చేరుతున్నారు కనుక నేను తప్పకుండా వస్తానన్నాను. అందుకే వచ్చాను. వచ్చి 2-3 మాటలు చెప్పి వెళ్ళిపోయాను. చివరి దాకా కూర్చున్నాను నేను, మీ అందరినీ చూస్తూ ఉన్నాను నేను. ఏదో పిడుగురాళ్ళలో నా మాదిగ పల్లెలో ఉన్నట్లుగా ఉంది నాకు. అందరి ముందు, నా బంధువుల మధ్య, నా సోదరుల మధ్య, నా అక్క తమ్ముళ్ళ మధ్య, నా బాబాయిల మధ్య, నా తమ్ముళ్ళ మధ్య, నా అక్క మధ్య ఉన్న చూడు ఎంత సంతోషంగా ఆనందంగా చూస్తుందో. వాడు మనవాడని అంటాను చూస్తున్నావు కదమ్మా. నేను మీ వాడిని, మీ రక్తం పంచుకొని పుట్టిన వాడిని, మాదిగల్లో ఒకడిని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు గారికి నేను ఎప్పుడు చెబుతుంటా, అయ్యా చంద్రబాబు గారు, నేను మాదిగా, తెలుగుదేశం మాదిగా, అర్థం కాకుండా చప్పట్లు కొడుతున్నారు వెధవను. నేను మాదిగా, నేను వర్లరామయ్య మాదిగా, తెలుగుదేశం మాదిగా అంటే తెలుగుదేశం మాది, తెలుగుదేశం మాదిగలది, నేను మాదిగా, తెలుగుదేశం మాదిగా అన్నప్పుడు ఆయన చాలా సంతోషించాడు. ఎందుకు నేనన్నాను? నేను ముఖస్థితి మాట్లాడే మనిషిని కాదు. నా గురించి నాతో సన్నిహితం ఉండేవాళ్ళు ఉన్నదున్నట్టు కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతా. అది పెద్ద ఆయనతో కూడా అట్లాగే మాట్లాడతా. సార్ ఇది కరెక్ట్ కాదు బాబు గారు అని చెప్పగలను, కాదని కూడా చెప్పగలను ఆయనతోటి. నేను ఎందుకు నేను మాదిగా తెలుగుదేశం మాదిగా అన్నానంటే, తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా మనకు అండగా ఉంటుంది, మన భవిష్యత్తును కోరుకుంటుంది, మాదిగ కుటుంబాలు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంది. అది ఎవరో చెప్పారు, అరవింద బాబు గారు, ఇంకొక ఆయన చౌదరి గారు, రెడ్డి గారు, ఏ బ్రాహ్మణో చెప్పే మాట కాదు. మీ రక్తం పంచుకొని మీ పల్లెలో పుట్టిన మీ మాదిగ రక్తం శరీరం అంతా నింపుకున్న వర్లరామయ్య చెప్పే మాట అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఎలా చెప్పగలవు వర్లరామయ్య గారు అంత గట్టిగంటే మన వాళ్ళందరికీ తెలుసు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ మన బిడ్డల కోసం, మన బిడ్డలకు బంగారు భవిష్యత్తును ఇవ్వటం కోసం వర్గీకరణ చేసింది భారతదేశంలో మొట్టమొదటిసారి నారా చంద్రబాబు నాయుడు. నన్ను ఎవరన్నా అడిగితే ఏం సాధించావయ్యా నువ్వు?
మా తెలుగుదేశం పార్టీ పెద్దలు వచ్చారు, ఎప్పుడు మా కోసం ఉండేటువంటి నాయకులందరూ వచ్చారని చెప్పేసి ఇక్కడ కూర్చున్నటువంటి తల్లులు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇట్లాగే 9:30 అయినా కానీ ఉన్నారు. నేను మీ అందరూ ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఇక పార్టీలు వేరే అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక సైతాన్ పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో చూసిన తర్వాత మనిషి అన్నటువంటి వాడు ఎవడో కూడా జగన్మోహన్ రెడ్డిని నాయకుడిగా చూపించేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులు అధికారంలోకి రాకముందు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అన్నీ కూడా ఈరోజు నెరవేరుతా ఉన్నాయి. అలాంటప్పుడు ఇంకో పార్టీ గురించి ఆలోచించేటువంటి పరిస్థితి ఎందుకు ఉంటుందని చెప్పేసి నేను అంటా ఉన్నా. అన్నగారు కూడా మాట్లాడాలి. నేను రెండే విషయాలు మీకు గుర్తు చేసి నేను కూడా ముగిస్తా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది 60 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 3000 రూపాయలు చేస్తానన్నాడు. 5 సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి 250, సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 పెంచుకుంటూ వెళ్తానికి 5 సంవత్సరాలు పట్టింది. 5వ సంవత్సరంలో 3000 ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, నేను అధికారంలోకి వస్తే వచ్చినటువంటి మొదటి నెల నుంచే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి 16 నెలలు అవుతా ఉంది. ప్రతి నెల 1వ తారీఖు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు వచ్చినట్టుగా తెల్లవారుజామునే 6 గంటలకు వచ్చి ప్రతి ఒక్కరికి 4,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయల పెన్షను, మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయల పెన్షన్ వస్తూ ఉంది. ఇది ఇచ్చినటువంటి హామీ. ఇట్లాగే మహిళలందరూ ఈ రాష్ట్రంలో ఉచితంగా బస్సులో తిరగాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడైనా సరే మహిళలందరూ కూడా ఉచితంగా బస్సుల్లో తిరుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కాలంలో ఒక్క ఉద్యోగం తీయలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో డిఎస్సి ఉద్యోగాలు తీశాడు, పోలీసుల ఉద్యోగాలు తీశాడు, అనేకమైనటువంటి ఉద్యోగాలు తీశాడు. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తూ ఉన్నాడు, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. ఒకటి కాదు, ఇది మన ఊరికి సంబంధించినటువంటి విషయాలు కొన్ని చెప్పాము. రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయం, రాజధాని విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అన్నమాట ప్రకారం రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి, రాజధానులు ఉండాలని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారిని కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి రాజధానిని విచ్ఛిన్నం చేశాడు. నేను అంబేద్కర్ గారిని గౌరవిస్తూ రాజధానిని ఉంచుతామని చెప్పాడు. ఈ రోజు అమరావతి రాజధాని ఉంది, పోలవరం ఉంది, రోడ్లు బాగవుతా ఉన్నాయి. ఇన్ని రకాల మేలు జరుగుతూ ఉంటే చదలవాడ అరవింద్ బాబు గారు ఇక్కడ ఇంకా 20 సంవత్సరాలు మరి ఎమ్మెల్యే కాకుండా ముఖ్యమంత్రులుగా కూటమి ప్రభుత్వం కాకుండా ఇంకా ఎవరుంటారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఈ రోజు ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ భవిష్యత్తులో రాబోయేటువంటి ఎన్నికల్లో కానీ కూటమి నాయకుల్నే మీరు గెలిపించండి. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు కోరు. జనరల్ గా ఎవడైనా అమ్మకి అయ్యకి వీళ్ళిద్దరు కలిస్తే కొడుకులో కూతురులో పుడతారు. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలకి అరాచకాలకి, అబద్ధాలు అరాచకాలు కాపురం చేస్తే జగన్మోహన్ రెడ్డి పుట్టాడు. అందుకనే చూడండి మీరు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు ముంతా తుఫాన్ వస్తుందని 3 రోజుల ముందే మొత్తం అధికారులు అలర్ట్ చేసి, ఎమ్మెల్యేలను అలర్ట్ చేసి, కరెంట్ వాళ్ళని అలర్ట్ చేసి, రెవెన్యూ వాళ్ళని అలర్ట్ చేసి, సముద్రం వాటికి ఎవరిని పోనీయకుండా చేసి, ఎప్పుడు ఏ ప్రాంతంలో ఉంది, ఎంత తీవ్రంగా ఉంది, ఎంత గాలి వస్తుంది, ఎంత వర్షం పడుతుందని నిద్రాహారాలు మానేసి మొత్తం తుఫాన్లో పనిచేస్తే, ఆ టైంలో బెంగళూరులో ఉన్న జగన్మోహన్ రెడ్డి తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత వెంటనే చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని చోట్లకి వెళ్ళి తిరిగారు, ఆ పవన్ కళ్యాణ్ గారు తిరిగారు, అందరు తిరిగారు. తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత ఎండిపోయిన నేలలో ప్యాంటు పైకెత్తుకొని తిరిగి అసలు ఈ నాయకులు ఎక్కడికి వెళ్ళారు అంటారు. ఇలాంటి వాడు అసలు ఎక్కడైనా చూస్తామా?
ఇంత దారుణమైనటువంటి నేతలు వైసీపీలో మాత్రమే ఉంటారు. ఆ వైసీపీ వారసులు గోపిరెడ్డి లాగున్నాడు. ఇక్కడ గోపిరెడ్డి భాగవతం అందరికీ తెలుసు. గంజాయి అమ్మిస్తాడు, రాళ్ళు అమ్మిస్తాడు, తప్పుడు కేసులు పెడతాడు. అందుకనే గోపిరెడ్డికి అడ్రస్ లేకుండా చేశారు. మనకి డాక్టర్ గారు ఎవరైతే కోడెల శివప్రసాద్ గారు ఉన్నారో ఆయన ఆత్మే మనకి ఇక్కడ చంద్రబాబు అరవింద్ బాబు గారు. ఎప్పటికీ కూడా అరవింద్ బాబు గారు చాలా మంచి వ్యక్తి. పేదలకి ఆయన పేదల డాక్టర్ గా పేరు తెచ్చుకున్నాడు, ఈయన పేదల డాక్టర్ గా పేరు తెచ్చుకున్నాడు. ఆయన మంచి వైద్యం అందించాడు, ఈయన మంచి వైద్యం అందించాడు. ఆయన పేదలతోటి మమేకం అవుతాడు, ఈయన పేదలతోటి మమేకం అవుతాడు. ఈయన మనకి నర్సాపేట నియోజకవర్గంలో అందుకనే డాక్టర్లు ఎప్పుడు వెళ్తా ఉంటారు. కాబట్టి ఇలాంటి అవకాశాలు అరవింద్ బాబు గారు ఉన్నంత కాలం కూడా ఆయన్నే గెలిపించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు పార్టీలో చేరినటువంటి మహిళా మనులు, యువకులందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఇంత గొప్ప మీటింగు మాదిగపల్లి నడిబడ్డులో పెట్టి ఇంత విజయవంతంగా చివరి దాకా ఉన్నటువంటి నా మాదిగ జాతి బిడ్డలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కులానికి మద్దతుగా ఇచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అన్నప్పుడు నేను ఒకటే చెప్పా, ప్రతి మీటింగ్లో ప్రతి ఎవరిలో కాకుండా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అరవింద బాబు గారు అయితే గెలుస్తాడు, ఇంకెవడైతే గెలవడని చెప్పినప్పుడు ఇక్కడి నుంచి నన్ను కూడా చాలామంది నా మీద పిటిషన్లు పెట్టారు. నా మీద చాలామంది కూడా తీసుకెళ్ళి రాష్ట్ర అధ్యక్షుడికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఎట్లా అంటున్నారని చెప్పారు నా మీద. వాళ్ళు ఏం చేస్తారు, వాస్తవాలు చెబుతాం. కానీ ప్రతి క్యాలెండర్లో చదలవాడ అరవింద బాబు గారు ఎమ్మెల్యే అని అవుకు ముందే రాశాడు, చెప్పాడు, చేసాడు, నిరూపించుకున్న వ్యక్తి ఎవరైనా ఉంటే చదలవాడ అరవింద బాబు గారు అన్న ఆయన కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతమంది 34 వార్డులు గెలుస్తారని చెప్తున్నారు. పైన పార్టీ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు డబుల్ ఇంజిన్ యొక్క నాయకత్వంలో ఈరోజు నర్సాపేటే కాదు, యావత్తు 175 నియోజకవర్గాలు, మున్సిపాలిటీ, మండలాలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అన్నీ కూడా గెలుతున్నాయి అనే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరి దగ్గర కూడా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. వాళ్ళ గురించి మనం వాడవాడా తెలియాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ, మరి మా మిత్రుడు ఇందాక కుంపటి రవి గారు ఆ రోజు నర్సాపేటలో కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు శివప్రసాద్ గారి మీద అతని మీద దాడి చేసినప్పుడు ఆ రోజు కూడా మా వర్ల రామయ్య గారు నేనున్నానని అక్కడి నుంచి వచ్చి ఆ రోజు వర్ల రామయ్య గారు ఈ పార్టీలో చెల్లిపడి గొల్లపూడి సూర్యరావు, తర్వాత పీతల సునీత, చాలా మంది మేమందరం కూడా వచ్చి రోజు ఇక్కడే ఉండేవాళ్ళం. పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. ఎందుకంటే తెలుసా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళితులకి ఏదైనా జరిగితే మా రామయ్య అన్న ముందుండి నడిపించే వ్యక్తి, నేనుండాననే వ్యక్తి. మా వాడు ఇందాక ఒకడు ఎవరో చెప్పారు, మా రవి అన్నకి గవర్నర్ కావాలని. మేమైతే గవర్నర్ వద్దంటాం, ఎందుకంటే గవర్నర్ ఉంటే బాక్స్ బద్దలవ్వు. ఎవడి పేరు చెబితే దడదడలాడుతూ ఉంటారు, వాళ్ళు కావాలి. అన్నగారు ఎక్కడుండాలంటే, మా కోరిక ఎక్కడుండాలంటే రాజ్యసభ సభ్యుడయ్యి ఢిల్లీలో బల్ల గుద్దాలి మా దళితుల కోసం, ఇంకా దళితుల అభివృద్ధి కోసం.